హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. This is Sivaprasad Thallapalle. Welcome back to our channel. Okay friends, present అయితే నేను అనంతపురంలోని రాజు రోడ్లో ఉన్న Hotel Masineni Grand దగ్గర అయితే ఉన్నాను అనమాట. సో ఈరోజు Friday అనమాట. అందులో భాగంగానే ఈరోజు వచ్చేసి మనకి అరిటాక్లో రాయలసీమ మాంసాహార విందునైతే కనుక మనకు వాళ్ళు వడ్డించారు. సో మీరు చూస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ చెఫ్ సార్ కూడా ఉన్నారనమాట. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి. నమస్తే, బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నారు సార్? బాగున్నారు సార్. అంటే welcome drink ఇచ్చారు సార్ స్టార్టింగ్లో, చూసాను నేను. అంటే మన రాయలసీమ అంటే తెలుసు కదా, మన రాయలసీమ అంటేనే నాటుకోడి కూర ముద్ద ఫేమస్, అది పెట్టేశారు. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫిష్ ఐటమ్స్ అనమాట. చాలామంది ఎక్కువ నాన్ వెజ్ తింటుంటారు, ఓన్లీ చికెన్ మటన్. వీళ్ళు అవి కూడా ఇస్తూ ఫిష్ని ఇస్తున్నారు అనమాట. ఫిష్ అనేది కూడా ఐస్కి చాలా మంచిది అండ్ చాలా హెల్తీ కదా, అది ఒకటి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎగ్ ఉంది అండ్ మేక కాలు సూపు. సో మటన్ పాయ సూప్ అంటే చాలా మందికి ఐడియా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకి చికెన్ ఫ్రై కూడా ఇచ్చారనమాట. Chicken fry and okay
Chicken fry, fish, మళ్ళా ఎగ్ ఫ్రై, మళ్ళా తలకూర మాంసము, తలకూర మాంసము, సో మళ్ళా రొయ్యలు ఫ్రై, నాటుకోడి పులుసు, mutton gravy, దీనికి కాంబినేషన్ వచ్చి రాగి ముద్ద, సంగటి.
ఎగ్ ఫ్రై, తలకూర మాంసం, ఎస్, రొయ్యల ఫ్రై, mutton gravy, రాగి ముద్ద. అవును sir,
So mutton biryani, mutton biryani combination raita ఇచ్చున్నాము.
అవును సార్, ఓకే,
సో రైతా, దాని జతలో ఒక సాలడు, సో రసమలాయి ఒక స్వీట్ కాబట్టి ఒక రసమలాయి ఒకటి ఇచ్చినాము. వారం వారం ఒక్కొక్క స్వీట్ ఉంటుంది.
అవును సార్,
సో దీని జతలో ఇదంతా అయినాక మీకు వచ్చి వైట్ రైస్, రసము అది కూడా వేస్తాం.
అవును సార్. కేవలం నాలుగు వందల యాభై ఒక్క రూపాయికి విత్ ట్యాక్స్ యాడ్ అవుతుంది వాళ్ళకి.
నాలుగు వందల యాభై ఒకటి
So GST.
sir.
So మీరు ఫ్రెండ్స్తో వచ్చినా, ఫ్యామిలీతో వచ్చినా, లేదు అకేషనల్లీ మీరు వాళ్ళకి కాల్ చేసినా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, టేబుల్ బుక్ చేసుకోండి మంచిగా అయితే కనుక మీ.
ఎవ్రీ Friday twelve థర్టీకి స్టార్ట్ అవుతుంది.
అవును సార్,
సో త్రీ థర్టీ వరకు ఉంటుంది అన్నమాట.
అవును. ఇది ఒకటే కాదండి, సాటర్డే వచ్చేసి వీళ్ళు అరిటాకు భోజనం అని చెప్పి కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో అవును సార్.
వెజ్లో అది
సో అది వచ్చేసి మనకి పెటల్స్లో జరుగుతుంది అనమాట. దాంట్లో వచ్చేసి ఇరవై రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి.
ఇరవై ఇరవై మూడు రకాలు ఉంటాయి.
అవును సార్,
సో మంచి విందు భోజనం అది కూడాను. దాని తర్వాత సండే వచ్చి మీకు non veg buffet, vegetarian buffet ఉంటుంది.
అవును sir,
Just three hundred rupees. అది కూడా మంచి వెరైటీస్గానే పెట్టుకున్నాము.
ఓకే,
దాని తర్వాత ట్యూస్డే వచ్చి మళ్ళీ నాన్ వెజ్ బఫే ఉంటుంది.
అవును సార్,
సో ఇరవై ఐదు రకాల వంటకాలతో అది కూడా నాన్ వెజ్ మొత్తము. సో రెండు వెజ్ స్టార్టర్లు, రెండు నాన్ వెజ్ స్టార్టర్లు, మళ్ళీ సూపు, సాలడ్స్, కర్రీస్ ఉంటాయి.
అవును సార్.
మళ్ళీ రాగి ముద్ద ఉంటుంది, రోటీ ఉంటుంది, బిర్యానీ ఉంటుంది, వైట్ రైస్, రసము, ఫోర్ వెరైటీస్ స్వీట్స్ ఉంటుంది, welcome drinks ఉంటుంది కామన్గా మీకు. సో ఇన్ని వెరైటీస్ మేము ఇస్తూ ఉన్నామండి.
ఓకే సార్, ఇక్కడ వచ్చిన తర్వాత అందరు గెస్టులు అందరూ ఎలాంటి కాంప్లిమెంట్ ఇచ్చారు సార్ మీకు?
సో ఇంతవరకు అయితే మంచిగానే ఇచ్చారు సార్, యావది ప్రాబ్లమ్స్ ఏం లేదు, అంతా మంచిగానే ఉంది.
ఓకే
సో ఫీడ్బ్యాక్స్ బాగానే ఉన్నాయి సార్.
Okay sir, as a ఇన్ఫ్లుయెన్సర్గా నేను చెప్తున్నాను సార్, ఇంత తక్కువ అమౌంట్కి ఇన్ని వెరైటీ ఐటమ్స్ సార్, అంటే నాన్ వెజ్లో ఐటమ్స్ కావచ్చు అండ్ స్వీట్ కావచ్చు, సో ప్రతిదీ కూడా మీరు మంచి ఛాలెంజ్గా అయితే ఇస్తున్నారు పీపుల్కి, అది కూడా తక్కువ రేట్లో. సో ఇది రిచ్ పీపుల్ రావాలని రూల్ ఏం లేదు, నార్మల్ పీపుల్ కూడా ఇక్కడికి వచ్చి ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. సో మొత్తం అంతా కూడా ఐటమ్స్ చూడండి, మీరు తిన్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో చాలా అంటే చాలా హైజీనిక్ అయితే కనుక వీళ్ళు చేస్తారు. సో మంచి ఆహారం అనమాట ఇది. Thank you sir.
Okay sir.
Okay, ఇప్పుడు వచ్చి మనం టేస్ట్ చేద్దాం గాయస్. ఫస్ట్ వచ్చేసి మనం చికెన్ ఫ్రై టేస్ట్ చేద్దాం. Yeah good. Non veg లవర్స్కి ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ అనమాట. అందరూ అడుగుతున్నారు అన్న మా బఫేలు చెప్పండి, ఇంకా ఏదైనా నాన్ వెజ్ సంబంధించి ఏదైనా ఉన్నాయా అని అడుగుతున్నారు. మీకు ట్యూస్డే వచ్చేసి నాన్ వెజ్ బఫే నడుస్తుంది, Friday వచ్చేసి మీకు మాంసాహార విందు భోజనం నడుస్తుంది, అండ్ సాటర్డే వచ్చేసి మనకి అరటాకు భోజనం నడుస్తుంది, సండే వచ్చేసి మనకి అన్లిమిటెడ్ బఫే నడుస్తుంది అనమాట, ఓన్లీ వెజిటేరియన్. సో పెటల్స్లో మీరు వచ్చి ఇక్కడ విజిట్ చేయండి. ఆ రిసీవ్ చేసుకునే విధానం కావచ్చు, అంత హోటల్ మేనేజ్మెంట్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందరూ కూడా దగ్గరుండి మెయింటైన్ చేస్తారు ప్రతిదీ కూడా. సో ప్రాన్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగుంది, ముద్ద అన్నీ బాగున్నాయి కదా. ఇక ఫుడ్ టేస్ట్ అంటారా, ఏది తిన్నా కూడా మీకు చాలా అంటే చాలా టేస్టీగా చాలా అయితే బాగుంటుంది, అందులో నో డౌట్. ఎందుకంటే అందరూ కూడా చెఫ్లు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ కూడా చాలా చాలా ఎక్స్పీరియన్స్ అయితే కనుక ఉన్నారనమాట. సో అందుకే అనంతపురంలో మాసినేని గ్రాండ్ అంటేనే బెస్ట్ ప్రైస్లో మంచి ఫుడ్ అయితే సర్వ్ చేస్తారు. సో అది ఫ్రెండ్స్ వాటి మన వీడియో. Thanks for watching. మరి ఇవి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Cause we be on the top floor. Oh, we feeling so high. Don't be afraid of falling, falling. Cause you know we gon' fly. Cause we be on the top floor. Oh, we feeling so high.